మండలం దేవకొండ పంచాయతీ గ్రామాల్లో గిరిజన రైతులు వేసిన జీడి తోటలను ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి జీడి పిక్క బతుకు పక్క అనే ఉద్దేశంతో అప్పుడు ఐటీడీఏ అధికారులు ఈరోజు గిరిజనులందరూ కూడా ఆ స్వచ్ఛందంగా ఆర్థికంగా ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈరోజు జీడి తోటలు చాలా వరకు మన పార్వతీపురం ఐటీడీఏ పరిధిలో మక్కువ, సాలూరు, పార్వతీపురం, గుమ్మలక్ష్మీపురం, కురపాం, జిఎం వలస, కొమరాడ, పాచిపెంట ఈ ఎనిమిది మండలాల్లో సుమారు అరవై వేల ఎకరాల వరకు జీడి తోటలు రైతులు వేసిన పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఈ ఐటీడీఏ పరిధిలో సంబంధించి జీడి ఫ్యాక్టరీ అనేది లేకపోవడం చాలా అన్యాయం. గతంలో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కురపాం నియోజకవర్గాన్ని మీటింగ్ వచ్చిన సందర్భంలో మాజీ డిప్యూటీ సీఎం, మాజీ గిరిజన శాఖ మంత్రి వర్యులు శ్రీమతి గౌరవనీయులైన పాముల పుష్పశ్రీవాణి మేడం గారు ఇక్కడ జీడి ఫ్యాక్టరీ పెడితే ఈ గిరిజన రైతులకి అందరూ ఉపయోగకరమైన మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయినా కూడా స్పందించారు. కానీ అతి లేదు, గతి లేదు, పునాది కూడా లేకుండా అయిపోయింది. ఇలాంటి సందర్భంలో గిరిజనుల జీడి పునరుద్ధరణ అనేది జరగాలి. జీడి పునరుద్ధరణ అనేది జరగకపోవడం వల్ల ఈరోజు గిరిజన తోటలన్నీ మొత్తం మొత్తం ముదిరిపోయినాయండి. ఈ నేత వచ్చి ఇలా పువ్వు ఇలాగా చిన్న చిన్న ఇలాగ పూతలాగా వచ్చి చిన్న చిన్న చిగిరేసిన ఆకులు వస్తే కాచత్త తప్ప మొత్తం ఎండిపోయిందండి. ఆ మొత్తం ముదిరిపోయింది, అంటే ముదిరి తోటలు అయిపోయింది. దీనివల్ల జీడి పునరుద్ధరణ అనేది జరగట్లేదు. పో జీడి పునరుద్ధరణ జరిగితే చాలా ఉపయోగం. ఇలాంటి సందర్భంలో ఐటీడీఏ పరిధిలో ఉన్న ఐటీడీఏ అధికారులు, ఉద్యాన శాఖ అధికారులు అండి, హార్టికల్చర్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత నాలుగు సంవత్సరాలుగా ఆఫీస్కే పరిమితం అయిపోయారు తప్ప ఎటువంటి పర్యవేక్షణ ఏం లేదు. కారణం ఏంటంటే గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా నిధులు లేవు. కాబట్టి ఇలాంటి సందర్భంలో జీడి రైతులు నష్టం బాగా జరిగింది. ప్రభుత్వం రెండు వందల రూపాయల కిలో కొనుగోలు చేస్తే లాభం వచ్చే పరిస్థితిలో ఎవరికి దిక్కు దిక్కు తోచుకున్న పరిస్థితిలో మధ్య దళారులకి అరవై నుండి నూట ఇరవై, వంద ముప్పై రూపాయల ఎంత పడితే అంత అమ్ముకునే పరిస్థితి ఉంది. అదే కాకుండా చెలగుడ్లు అండి, వీరగొట్టము, పాలకొండ జిల్లాల నుండి చెలగుడ్లు తెచ్చుకొని కేజీ చెలగుడ్లకి, వేరుశెనగ గుడ్లకి జీడి పెక్కలు ఇచ్చుకునే పరిస్థితి ఈరోజు ఉంది. పాతకాలంలాగా ఉంది తప్ప ఏమీ లేదు. ఇలాంటి సందర్భంలో ఈరోజు కూటమిలో ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం ఉండేటప్పుడు ఆయన ఏవైతే ఈ తోటలో ఈ తోటలలో ఆర్థికంగా జట్లు నరకడానికి గాను, పునరుద్ధరణ ఎరువులకి, విత్తనాలకు గాను ఆర్థికంగా ఆదుకునే పరిస్థితి ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు లేకపోవడం వల్ల దివాళా తీసే పరిస్థితి ఉంది. మళ్ళీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చారు కాబట్టి ఈ విధంగానే హార్టికల్చర్ అధికారుల ద్వారా జీడి రైతులకు అన్ని విధాలుగా ఆదుకునే విధంగా, ఈ జీడి రైతులకు అన్ని విధాలుగా సబ్సిడీ రూపంలో ఎరువులు, విత్తనాలు, అలాగే రెంచులు కొట్టడానికి, చెట్లు నరకడానికి అన్నింటిగా ఇచ్చి డబ్బులు ఆర్థికంగా గిరిజనులు నిలదొక్కునే విధంగా ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో చంద్రబాబు ఉండే కాలంలో ఉపయోగపడ్డది, మళ్ళీ నాలుగు సంవత్సరాలు లేదు, మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు వచ్చారు కాబట్టి ఆ విధంగా ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే జీడి ఫ్యాక్టరీ కూడా మా పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి ఒక జీడి ఫ్యాక్టరీ ఉంటే చాలా ఉపయోగం, గిరిజనులకు ఆర్థికంగా ఉపయోగపడే పరిస్థితి ఉంది. ఏదేమైనా ఈరోజు దళారుల నుండి దూరంగా ఉండాలన్నా జీడి ఫ్యాక్టరీ అవసరం. అలాగే జీ ఆర్థికంగా గిరిజనులు ముందుకు రావాలన్నా ఈరోజు సంరక్షణ చర్యలు, జీడి సంరక్షణ చర్యలకు సంబంధించి అన్ని విధాలుగా ఆదుకునే విధంగా ఆర్థికంగా సబ్సిడీ రూపంలో అన్ని ఎరువులు, విత్తనాలు డబ్బులు ఇచ్చి గిరిజన సోదరులకు ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తాను. ఇలాంటి సందర్భంలో ఇలాగ ఎలుగు ఏపీడీ ఉండాడు ఆయన ఆయన ఇన్ని అబద్ధాలంటే కొమరాడలో జీడి ఫ్యాక్టరీ ఒకటి ఉంది, ప్రారంభించేస్తాం, మీరు ఎరువులు కొనకండి అని చెప్పి ఉచితాలు ఇచ్చి వెళ్ళిపోయినారు. పాప మూడు నెలలు గిరిజనులు చూసింది అది లేదు గిరిజ లేదు, ఆయన కనిపించలే, ఎక్కడుండో తెలియదు. ఆయన వల్ల కూడా గిరిజనులు మోసం అయిపోయి మేము కొంతమంది చెప్పి కొమరాడు వచ్చి ఫ్యాక్టరీ చూసి ప్రారంభించేస్తామన్నారు. ఆయన ఎక్కడుండో తెలియదు, అంత మోసం చేశారండి ఆయన. ఇలాంటి సందర్భంలో వీళ్ళందరూ మోసం చేసి గత నాలుగు సంవత్సరాలు గిరిజనులు మోసం చేసే విధంగా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా గిరిజనులు ఆదుకోలేని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని విధాలుగా గిరిజనులు ఆదుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.